S S multi info ఛానల్కి స్వాగతం. ఇంతకుముందు మనం కుజదోషం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం కదా, ఇప్పుడు మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ముందుగా కుజదోషం లేని నక్షత్రాలు ఏంటి అన్నది తెలుసుకుందాం. అశ్వని, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, ఉత్తర, స్వాతి, అనురాధ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ఉత్తరాభాద్ర, రేవతి ఈ నక్షత్రాలకి కుజదోషం అనేది ఉండదు. అలాగే దోషకారకుడు కుజదోషం దోషం కానిది ఏంటి అన్నది మనం తెలుసుకుందాం. అంటే వేటికి కుజదోషం అనేది ఉండదు అన్నది మనం తెలుసుకుందాం. లగ్న స్థితిలో గురు శుక్ర గ్రహాలు గనుక బలంగా ఉన్నట్లయితే ఈ కుజదోషం అనేది ఉండదు. అంటే లగ్నంలో గురువు ఉండాలి, లగ్నంలో శుక్రుడు ఉండాలి. ఈ లగ్నంలో గురు శుక్రులు ఉండి బలంగా ఉన్నట్లయితే ఈ కుజదోషం అనేది ఉండదు. అలాగే శని చతుర్థ, సప్తమ, అష్టమ వ్యయస్థానాల్లో ఉండి బలంగా ఉన్నట్లయితే కుజదోషం అనేది ఉండదన్నమాట. అలాగే కుజుడు మీద గురు దృష్టి ఉన్నప్పుడు కూడా కుజదోషం అనేది ఉండదు. కుజుడు నీచ స్థితిలో ఉన్నప్పుడు లేదా వక్రించినప్పుడు కూడా ఈ కుజదోషం అనేది ఉండదు. అలాగే గురుచంద్రులు ఇద్దరు కూడా కలిసి చతుర్థ స్థానంలో లేదా సప్తమ స్థానంలో ఉన్నట్లయితే ఈ కుజదోషం అనేది ఉండదు. అలాగే లగ్నాధిపతి సప్తమాధిపతి రెండు కూడా బలంగా ఉండాలి. అలా ఉన్నప్పుడు కూడా ఈ కుజదోషం అనేది ఉండదు. అలాగే గురు, శుక్ర, చంద్ర ఈ మూడు గ్రహాలు కూడా బలంగా ఉండాలి. అంటే లగ్నాధిపతి సప్తమాధిపతి బలంగా ఉండి గురు, శుక్ర, చంద్రగ్రహాలు కూడా బలంగా ఉండినట్లయితే ఈ కుజదోషం అనేది ఉండదు. ఏది ఏమైనా సరే కుజదోషం ఉన్న వారికి కుజదోషం వారితోనే వివాహం జరిపినట్లయితే మంచిది. ధన్యవాదములు.